Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికి అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి సువా అని చెప్పొచ్చు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన పెట్టి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ ఇస్తామని చెప్పారు. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయినా ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు అయితే ఇప్పుడైతే పెంచైతే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరెవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచే పెట్టిన ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు, వితంతులు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి లిస్ట్ లో పేరు రాసుకుని ఆ నివేదిక మొత్తం సీఎం సమర్పించారు. cm revanth reddy గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున రేపటి నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు. రేపటి నుంచి మనకైతే july నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ చేసుకోండి. Thank you for watching. Thank you.